Hi friends, welcome to Nishitha Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి egg fried rice. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా ఈజీగా, టేస్టీగా, పక్కా స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ egg rice కోసం ఉల్లిపాయ, బీన్స్, క్యారెట్, క్యాబేజీ ఇలా సన్నగా కట్ చేసుకొని పక్క పెట్టుకోండి. 3 ఎగ్స్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని బాగా బీట్ చేసి పక్కకు పెట్టుకోండి.
ఆపు.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పక్క పెట్టుకున్న ఎగ్ మిక్స్ని ఇందులోకి వేయండి. ఈ ఎగ్ మిక్స్ అనేది వెంటనే కలపకూడదు. ఇలా మొత్తం ఆమ్లెట్ లాగా అయినాక పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని కలపాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్క పెట్టుకున్న వెజిటేబుల్ని ఇందులో వేసి ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. ఈ egg rice చేసేటప్పుడు మంట అనేది మీడియం హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, మీడియం ఫ్లేమ్లో ఉండకూడదు. అదొకటి గమనించండి. ఇలా 10 మినిట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యాక మనం ఉడికించి పక్క పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేశాక ఇందులో మీ టేస్ట్ తగినంత red chilli powder and salt, 1 tablespoon dhaniya powder, half tablespoon garam masala వేసేసి ఇప్పుడు green chilli sauce, red chilli sauce and soya sauce కూడా వేసి ఈ రైస్ని హై ఫ్లేమ్లో మంట పెట్టి బాగా కలపండి. ఇలా బాగా కలిపి ఒక 10 మినిట్స్ దాకా ఇలానే ఫ్రై చేయాలండి, తిప్పుకుంటూ, లేకుంటే అడుగున మాడిపోతుంది. ఫైనల్గా 10 మినిట్స్ అయిపోయాక కొరియాండర్ వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg rice మనకు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.